6 సంవత్సరాల నుండి పరారీలో ఉన్న నిందితుడిని అరెస్ట్ చేసిన పిడుగురాళ్ల పోలీసులు. ఇక పూర్తి సమాచారం మేరకు ఒక హత్య కేసులో 6 సంవత్సరాల నుంచి పరారీలో ఉన్న నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. 2014లో కొండమోడు సమీపంలో మేరీమాత విగ్రహం వద్ద శ్రీను అనే వ్యక్తిని మాచవరం మండలం కొత్తపాలెం చెందిన కొచ్చెర్ల అశోక్ పెట్రోల్ పోసి హత్య చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఆ కేసులో అతను 2 ఏళ్ల పాటు కోర్టుకు హాజరయ్యారని, తర్వాత కోర్టు వాయిదాలకు హాజరు కాకపోవడంతో అనుమానాస్పదంగా తిరుగుతున్న అశోక్ను అరెస్ట్ చేసినట్లుగా ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో స్థానిక పోలీసులు మీడియాకు తెలియజేయడం జరిగింది.